ఈరోజు మనం ఐరోపా చరిత్రలో ఒక ముఖ్యమైన విషయం గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
మ్మ్.
అదే జాతీయవాదం.
హ్మ్.
అంటే ఈ ఆలోచన అసలు ఎలా పుట్టింది?
ఎలా వ్యాపించింది, ముఖ్యంగా 19వ శతాబ్దంలో.
అవును, మన దగ్గర ఉన్న కొన్ని ఆధారాలతో ఈ విషయాన్ని కొంచెం లోతుగా చూద్దాం. మొదలు పెట్టాలంటే మనం 1848కి వెళ్ళాలి.
సరే.
అప్పుడు ఫ్రెడ్రిక్ సోర్యూ అనే ఒక కళాకారుడు కొన్ని చిత్రాలు గీశాడు.
మ్మ్.
అందులో ఏంటంటే ప్రపంచ దేశాల ప్రజలంతా ఒకరి వెనుకొకరు నడుస్తూ ఆ స్వేచ్ఛా విగ్రహానికి నమస్కారం పెడుతున్నట్టు ఉంటుంది.
భలే ఊహ కదా అది. ప్రపంచమంతా ప్రజాస్వామ్య గణతంత్రాలుగా ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి అని.
నిజంగా ఒక అందమైన కళ. కాని ఆ కళ నిజం అవ్వడానికి జరిగిన కథ అది చాలా పెద్దది, సంక్లిష్టమైనది కూడా. దీనికి మూలాలెక్కడున్నాయంటే 1789 ఫ్రెంచ్ విప్లవంలో ఉన్నాయి.
అవును, అక్కడే మొదలైంది. రాజుల పాలన పోయి.
సరిగ్గా అధికారం ప్రజల చేతుల్లోకొచ్చింది.
ఆ.
అప్పుడే లా ప్యాట్రీ అంటే మన మాతృభూమి అని, లే సిటోయన్ అంటే పౌరుడు అని, అలాంటి కొత్త మాటలు, ఆలోచనలు వచ్చాయి. కొత్త జెండా, జాతీయ గీతం, అందరికీ ఒకే చట్టాలుండటం.
దేశం లోపల సుంకాలెత్తేయడం కూడా.
అవును, ఇవన్నీ ఎందుకంటే ప్రజల్లో మనమంతా ఒకటే, ఒకే దేశమనే భావన కలిగించడానికి చేసిన ప్రయత్నాలన్నమాట.
నిజమే. కాని ఆ భావన ఫ్రాన్స్ దాటి బయటకెలా వెళ్ళింది అంటారు. విప్లవకారులు ఒక నినాదమిచ్చారు, మేం మిగతా ఐరోపా ప్రజలకు కూడా స్వేచ్ఛ తెస్తామని.
ఓ!
ఆ మాటలు విని వేరే దేశాల్లో కూడా ఏంటంటే జాకోబిన్ క్లబ్స్ లాంటివి మొదలయ్యాయి. అంటే ఆ ఆలోచనలు మెల్లగా పాకడం మొదలయింది.
తరువాత నెపోలియన్ వచ్చాడు. ఇక్కడో విచిత్రముంది.
ఏంటది?
అతను ప్రజాస్వామ్యాన్ని తీసేసి మళ్లీ చక్రవర్తి అయ్యాడు. కాని పరిపాలనలో మాత్రం కొన్ని పెద్ద మార్పులు తెచ్చాడు.
అంటే?
ముఖ్యంగా 1804 నెపోలియన్ కోడ్ ఉంది కదా, అది చాలా ముఖ్యం.
అవును. అవును, అది పుట్టుకతో వచ్చే అధికారాలు వాటిని రద్దు చేసింది.
సరిగ్గా చట్టం ముందు అందరూ సమానమంది, ఆస్తి హక్కుకు రక్షణ ఇచ్చింది.
తాను గెలిచిన ప్రాంతాల్లో కూడా ఫ్యూడల్ సిస్టమ్ అంటే ఆ భూస్వామ్య వ్యవస్థను తీసేశాడు.
అంటే ఒక రకంగా విప్లవ భావాలను ఇతనే వ్యాప్తి చేశాడన్నమాట.
అవును, కాని ఇక్కడే ఒక చిక్కుంది. మొదట్లో అందరూ నెపోలియన్ని ఆహ్వానించారు, విమోచకుడని. కాని నెమ్మదిగా అతను చేసిన దోపిడీ, పెంచిన పన్నులు, బలవంతంగా సైన్యంలోకి తీసుకోవడం, వీటివల్ల వ్యతిరేకత పెరిగింది.
అంటే ఆశించిన దానికి భిన్నంగా జరిగిందనమాట.
అంతేకాదు, ఇంకో విషయం మనం గుర్తుంచుకోవాలి. ఆ రోజుల్లో దేశం అంటే ఇప్పుడు మనం అనుకుంటున్నట్టు ఒకే భాష, ఒకే సంస్కృతి ఉన్న ప్రాంతం కాదు.
అవును కదా, పెద్ద పెద్ద సామ్రాజ్యాలుండేవి.
సరిగ్గా, ఆస్ట్రో హంగేరియన్ సామ్రాజ్యం లాంటివి. అందులో జర్మన్లు, హంగేరియన్లు, స్లావ్లు ఇలా ఎన్నో జాతుల వాళ్లు ఉండేవారు.
అంటే మనమంతా ఒక జాతి అనే భావనే అప్పట్లో కొత్తవి.
అవును, అది వారసత్వంగా రాలేదు. పోరాటాల ద్వారా కష్టపడి నిర్మించుకున్నదన్నమాట.
నెపోలియన్ పడిపోయిన తర్వాత కూడా ఆ జాతీయ భావన కొనసాగిందా?
ఆ.
అంటే 1830లలో, మళ్ళీ 1848లో ఐరోపా అంతటా విప్లవాలొచ్చాయి కదా.
వచ్చాయి. ముఖ్యంగా 1848 విప్లవాలకు నాయకత్వం వహించిందెవరు? చదువుకున్న మధ్యతరగతి వాళ్ళు, ఉదారవాదులంటాం కదా వాళ్ళు.
వాళ్ళ డిమాండ్స్ ఏంటి?
రాజుల అధికారం తగ్గాలని, పార్లమెంట్లు కావాలని.
అవును, ప్రజలు ఎన్నుకున్న పార్లమెంట్లు, పత్రికా స్వేచ్ఛ, సంఘాలు పెట్టుకునే హక్కు ఇలాంటివి అడిగారు. మరి ఆ విప్లవాలు సక్సెస్ అయ్యాయా?
చాలా వరకు అనుకున్నంత విజయం సాధించలేదు, విఫలమయ్యాయని చెప్పొచ్చు.
ఓహ్!
కాని అవి ప్రజల్లో ఆ జాతీయ భావనలను మాత్రం బలంగా నాటాయి. ఆ తర్వాత దేశాల ఏకీకరణకు అవే పునాది వేశాయి.
అంటే అప్పుడే జర్మనీ, ఇటలీ లాంటి దేశాలు ఏర్పడటానికి దారితీసిందంటారా?
ఖచ్చితంగా. చూడండి, జర్మనీ ఏమో యుద్ధాలు, బలంతో ఏకమైంది, బిస్మార్క్ నాయకత్వంలో 1871లో.
అవును.
ఇటలీ విషయానికొస్తే అక్కడ ఆశయాలు ఉన్నాయి, మజ్జినీ లాంటి వాళ్ళవి, అలాగే కవూర్ లాంటి వాళ్ల తెలివైన రాజకీయాలు కూడా కలిశాయి. అది 1861లో.
మరి బ్రిటన్ సంగతేంటి?
బ్రిటన్లో చాలా నెమ్మదిగా జరిగింది. అక్కడ రాజకీయ ఒప్పందాల ద్వారా నెమ్మదిగా దేశమేర్పడింది. కాని వాళ్ళు ఐరిష్ వాళ్ల ప్రత్యేక గుర్తింపును అణచివేయాల్సొచ్చింది.
అంటే పద్ధతులు వేరైనా లక్ష్యం మాత్రం దేశరాజ్యం ఏర్పాటు చేసుకోవడమే?
సరిగ్గా చెప్పారు.
సరే, మరి దేశమేర్పడింది. కాని ప్రజలందర్నీ ఇది మన దేశం అని నమ్మించడం, ఆ భావన కలిగించడం అదెలా సాధ్యమైంది?
అక్కడే కళాకారులు, కవులు, రచయితలు ముఖ్యపాత్ర పోషించారు.
ఎలా?
దేశాన్ని ఒక రూపంలో ఊహించుకునేలా చేశారు. ఎక్కువగా స్త్రీ రూపంలో.
ఓ, అవునా?
అవును, ఫ్రాన్స్కు మరియాన్ అని పేరు పెట్టారు. ఆమె స్వేచ్ఛకు, గణతంత్రానికి గుర్తు.
మరి జర్మనీకి?
జర్మనీకి జర్మేనియా. ఆమె బలానికి, ధైర్యానికి, ఐక్యతకు ప్రతీక. ఆ బొమ్మలు, జెండాలు, జాతీయ గీతాలు, కథలు, పాటలు ఇవన్నీ ప్రజల మనస్సుల్లో దేశభక్తిని, ఐక్యతాభావాన్ని పెంచాయి.
భలే ఆసక్తికరంగా ఉంది.
అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఒక చిన్న సమస్య కూడా మొదలైంది.
ఏమిటది?
19వ శతాబ్దం చివరికొచ్చేసరికి ఈ జాతీయవాదం కాస్త దూకుడుగా మారింది.
దూకుడుగా అంటే?
మా దేశమే గొప్ప, మా జాతే గొప్ప అని భావన పెరిగిపోయింది. ఇది దేశాల మధ్య తీవ్రమైన పోటీకి దారితీసింది.
దేనికోసం పోటీ?
వలసల కోసం, భూభాగాల కోసం, సైనిక శక్తిని పెంచుకోవడంలో పోటీ. మేం గొప్ప అంటే మేం గొప్ప అని.
అంటే ఇది మంచిది కాదేమో?
అస్సలు కాదు. చివరికి ఈ తీవ్ర జాతీయవాదమే మొదటి ప్రపంచ యుద్ధానికి ఒక ముఖ్య కారణమైంది.
అయ్యో!
ముఖ్యంగా బాల్కన్ ప్రాంతముంది కదా తూర్పు ఐరోపాలో, అక్కడ పాత సామ్రాజ్యాలు అంటే ఒట్టోమన్, ఆస్ట్రో హంగేరియన్ లాంటివి బలహీనపడుతుంటే అక్కడున్న వివిధ జాతుల మధ్య గొడవలు, ఘర్షణలు బాగా పెరిగిపోయాయి. అంతా జాతీయవాదం పేరుతోనే.
కాబట్టి మొత్తం మీద మనం చూస్తే 19వ శతాబ్దంలో ఐరోపా రాజకీయ ముఖచిత్రం పూర్తిగా మారిపోయింది.
అవును, రాజుల సామ్రాజ్యాలు పోయి ప్రజల సార్వభౌమాధికారం ఆధారంగా దేశ రాజ్యాలు ఏర్పడ్డాయి.
భాష, సంస్కృతి, చరిత్ర, చిహ్నాలు వీటి ఆధారంగా జాతీయ గుర్తింపులను నిర్మించారు.
నిజమే. కాని అనే సమయంలో మొదట్లో ఐక్యతకు సాధనంగా పనిచేసిన జాతీయవాదమే తర్వాత కాలంలో తీవ్రమైన పోటీకి, సంఘర్షణలకు, చివరికి యుద్ధాలకు కూడా దారితీయడం. అది మనం గమనించాల్సిన విషయం.
అవును, ఒక వైరుధ్యం లాంటిదనమాట. ఒకవైపు ఐక్యత, స్వేచ్ఛ,
మరోవైపు అదే పేరుతో విధ్వంసం. ఇది చరిత్ర నేర్పే ఒక పాఠం.
చివరిగా ఆలోచించటానికి ఒక విషయముంది.
చెప్పండి.
ఒక సమూహాన్ని బలంగా కలిపి ఉంచిన ఈ జాతీయ గుర్తింపు అనే భావన అదే సమయంలో వేరే సమూహాలతో విభేదాలకు, ఘర్షణలకు ఎలా కారణమవుతోంది? ఈ ఐక్యత సంఘర్షణ అనే ద్వంద్వ స్వభావం అది నేటి ప్రపంచంలో కూడా మనకు కనిపిస్తోందేమో కదా? ఆలోచించాల్సిన విషయమే.